విజయవాడలో వర్షం పడి క్రీస్తురాజుపురంలో కొండ కొండ చర్యలు విరిగిపడి ఒక వ్యక్తి చనిపోయాడు. చాలామంది హాస్పిటల్లో పడ్డారు. చాలా ఇల్లులు ధ్వంసమైనాయి విజయవాడలో. విజయవాడలో వర్షాలు భారీగా పడుతున్నాయి, మీరంతా న్యూస్ చూస్తున్నారు. కానీ విజయవాడలో వర్షాలు పడబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో భారీగా వర్షాలు పడబోతున్నాయని మూడు రోజుల నుండి వాతావరణ శాఖ అనేది మూడు రోజుల నుంచి మొత్తుకుంటున్నారు వాళ్ళు, వర్షాలు వస్తాయి వర్షాలు వస్తాయి ఆంధ్రప్రదేశ్లో అని. ముఖ్యమంత్రి గారు అధికారులకు అలర్ట్ చేశారు, అధికారులకు అలర్ట్ చేశారు. అంటే గవర్నమెంట్ కూడా నోటీసులో కూడా ఉంది అది. వాళ్ళు నిన్న నిన్నో మొన్నో గ్రీన్ I think ఏదో ఉంటాయి, red alert, green alert, yellow yellow అలర్ట్లు అని అలర్ట్లు ఉంటాయి. ఒక రెండు అలర్ట్లు ఇచ్చారు నిన్న. అంటే గవర్నమెంట్ దృష్టిలో ఉంది, వాతావరణ శాఖ ఆల్రెడీ గవర్నమెంట్కి చెప్పింది, రైట్? కానీ మీడియా ఉందే, ఇంతకుముందు దూరదర్శన్ ఉండేది. దూరదర్శన్ ఛానల్లో లాస్ట్న వాతావరణం అని చెప్పేవాడు ప్రతిరోజు. ప్రతి దూరదర్శన్ న్యూస్లో వాతావరణం అని ఒక చిన్న ఒక బిట్ చెప్పి వదిలేసేవాళ్ళు దూరదర్శన్కి. ఇప్పుడు కూడా చెప్తున్నట్టున్నారు. కానీ ఇప్పుడు ప్రైవేట్ ఛానల్స్ వచ్చాయి, మొత్తం అన్ని ప్రైవేట్ ఛానల్స్. ఈ ప్రైవేట్ ఛానల్స్ వచ్చిన దగ్గర నుండి వీళ్ళకి న్యూస్ కాదంబరి జత్వాని, దువ్వాడ శ్రీనివాసరావు గారు ఆడియో పెట్టారు ఈరోజు. అక్కడ వర్షాలు మునిగిపోతుంటే, విజయవాడలో వర్షాలు మునిగిపోయి కొండ చర్యలు ఇరిగిపోయి మనుషులు చచ్చిపోతుంటే ఆడియో రిలీజ్ చేశారు. దువ్వాడ శ్రీనివాసరావు మాధురి గారిది ఆడియో రిలీజ్ చేశారు. ఓకే, అక్కడ సీసీ కెమెరాలు, రైట్? ఇవే న్యూస్. ఇదే మూడు రోజుల నుంచి మొత్తుకుంటుంటే ఒక్క ప్రైవేట్ ఛానల్ అయినా సరే, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి కానీ, టీవీ ఫైవ్ కానీ, TV nine TV nine TV nine కూడా నాకు నాకు తెలిసి నాకు చెప్పారేమో నాకు తెలియదు, టీవీ నైన్ కానీ అలర్ట్ చేశారా? ప్రజల్ని అలర్ట్ చేశారా? వాతావరణం బై మూడు రోజుల నుంచి వర్షాలు వచ్చాయని వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఒక్క టీవీ ఛానల్ వాళ్ళు అలర్ట్ చేశారా లేదో కూడా నాకు నేనైతే చూడలే. నాకు తెలిసిన వరకు ఎవరు చేయలేదు అనుకుంటా. వాళ్ళు చెయ్యరు, వాళ్ళకి అవసరం లేదు. వాతావరణం ఎలా ఉంది అంటే ఎవడు న్యూస్ చూడటం, వాళ్ళ ఛానల్ని ఎవడు చూడటం. కాదంబరి జత్వాని హనీ ట్రాపింగ్ గురించి ఎక్కువ మంది ఫుల్గా వ్యూస్ వస్తాయి, టీఆర్పీ రేటింగ్ పెరిగిపోయింది పెరిగిపోయింది వాళ్ళకి. ఆడియో దువ్వాడ శ్రీనివాసరావు ఆడియో రిలీజ్ చేస్తే ఫుల్గా టీఆర్పీ రేటింగ్ వచ్చింది. వాతావరణం గురించి చెప్తే ఎవడు చూస్తాడు టీవీ ఛానల్ని?
ఇప్పుడు అక్కడ క్రీస్తురాజపురంలో ఒకటి చనిపోవడానికి కారణం ఈ మీడియా ఛానల్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మూడు రోజుల నుంచి వాతావరణ శాఖ వాళ్ళు మొత్తుకుంటున్నారు. ఇద్దరు ట్రాప్ అయ్యారు, ఒకరు చనిపోయారు, కొండ చర్యలు ఇరిగిపోయి చాలా ఇల్లులు పడిపోయి. అసలు ఆల్రెడీ క్రీస్తురాజపురం మీద కొండ చూస్తేనే భయం వేసింది. నార్మల్గా నార్మల్గానే వాళ్ళు ఎక్కడో కట్టారు, కొండ మీద కట్టారు ఇల్లులు. నేను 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 చాలాసార్లు అనుకున్నా ఇది ఇది ఎప్పటికైనా ప్రమాదం, ఈ క్రీస్తురాజపురం ఆ కొండ ఇరిగిపోద్దని నేను ఎప్పుడో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అటు వెళ్ళేటప్పుడు నేను చాలాసార్లు చూసా ఆ దారిలో అటు వెళ్ళేటప్పుడు, ఇదేందర కొండల మీద కట్టారు ఏందని అనుకున్నా చాలాసార్లు. ఇప్పుడు కరెక్ట్గా చూస్తే న్యూస్ అది, ఆ కొండ ఇరిగిపడి ఒకటి చనిపోయాడట. ఫుల్గా విజయవాడ మొత్తం బీభత్సం. ఎందుకంటే ఒకవేళ గవర్నమెంట్ గవర్నమెంట్ చెప్పి గవర్నమెంట్ యాక్ట్ అంటే గవర్నమెంట్ నోటీసులో ఉండి వాళ్ళు అలర్ట్ ఇచ్చారేమో, బట్ ప్రజలకి ప్రజలకి చెప్పాలంటే మీడియానే కదా, టీవీ ఛానల్సే కదా, న్యూస్ ఛానల్సే కదా, వీళ్ళు అలర్ట్ ఇవ్వలేదేమో అని నా డౌట్, ఓకే అని అనుమానం. ఇప్పటికన్నా మీడియా ఛానల్స్ కొద్దిగా మారండి, ప్రజల్ని కాపాడేటువంటి న్యూస్ వేయండి. ఒక బిట్ చెప్పడానికి ఏముంది, లాస్ట్ ఒక బిట్, వర్షం వచ్చేటట్టుకుని జాగ్రత్తగా ఉండండి ఈ ఏరియాలని, రైట్. మూడు గంటలు రా కాదంబరి జత్వాని గురించి మాట్లాడేటప్పుడు మూడు మూడు సెకండ్లు వర్షం గురించి చెప్తే పోయేదిగా. అది మన మీడియా, మన ఆంధ్రప్రదేశ్లో మీడియా ఎలా ఉందో చెప్తున్నా. Thank you.